Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎగ్స్తో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే Egg Masala Curry చూపించబోతున్నాను. మీరు ఈ ఎగ్ కర్రీని రైస్లోకి కాకుండా చపాతీలోకైనా రోటీలోకైనా కానీ తినేయచ్చు. ఎగ్ కూడా మసాలా పట్టి చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉండి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాము. ఎవరైనా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక 5 ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఇలా పెంకు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 5 ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీలో ఎగ్స్ని బాయిల్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా హాఫ్కి నిలువుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎగ్స్ ఎక్కువ లేవు అనుకుంటే ఎగ్ని రౌండ్గా అయినా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కట్ చేసుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని వీటిని ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎగ్స్ని ముందే కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవటం వలన మీకు చప్పగా లేకుండా కర్రీలో తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక లవంగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు చేసుకునే కూరకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి ఉల్లిపాయలు అనేది కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు వేరొక మిక్సర్ జార్ తీసుకొని దానిలో ఒక 5-6 జీడిపప్పు, అలాగే ఒక 5 చిన్నుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చిరుకులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర, ఇంకా ఒక 4 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వీడియోలో చూపించిన విధంగా మెత్తన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఉల్లిపాయలను కలుపుకుంటూ ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటా పచ్చివాసన అంతా పోయి నీరు పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని రైస్లోకి కాదండి, చపాతీలోకి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్ సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారము యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో పెరుగుని మీగడతో సహా 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇలా బీట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు మీగడ ఇష్టం లేకపోతే నార్మల్ పెరుగైనా యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా పైకి తేలి కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం పలుచగా కావాలి అంటే ఒక హాఫ్ కప్పు హాట్ వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి.
చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి తేలి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, లేదంటే కాసేపు కుక్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే Egg Masala Curry రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.